Welcome to view point. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. రోజువారీ ఆహారంలో ఆకుపచ్చ కూరగాయలు, తృణధాన్యాలు, పండ్లు, గింజలు, విత్తనాలు వంటి వాటిని యాడ్ చేసుకోవాలి. వీటిని తినడం ద్వారా అనేక తీవ్రమైన వ్యాధులు నివారించవచ్చు. ఇక చలికాలంలో ఎక్కువగా దొరికే ముల్లంగి కూడా ఆరోగ్యానికి మేలు చేసే కూరగాయల వరుసలో ముందుంటుంది. ముల్లంగి కూర, సూప్, పచ్చడి, ముల్లంగి సాంబార్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముల్లంగిలో fibre, vitamin C, folic acid, calcium, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని నిర్విషీకరణ చేయడానికి, జీర్ణక్రియ మెరుగుపరచడానికి, రోగనిరోధక శక్తి పెంచడానికి సహాయపడతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ముల్లంగిలో ఉన్నాయి. అయితే కొందరు ముల్లంగిని ఎట్టి పరిస్థితుల్లో తినకూడదని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. వాళ్ళు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్నారు. ముఖ్యంగా మహిళలు ఈ సమస్యకు గురవుతున్నారు. థైరాయిడ్ తో బాధపడేవారు పచ్చి ముల్లంగి తినకూడదని చెప్తున్నారు. ముల్లంగిలో గాయిట్రోజెన్ అనే పదార్థం ఉంటుంది. ఇది థైరాయిడ్ సమస్యల్ని మరింత తీవ్రతరం చేస్తుంది. ఇది శరీరం అయోడిన్ శోషణ నిరోధిస్తుంది. ఇది థైరాయిడ్ సమస్యలను మరింత తీవ్రతరం చేస్తుంది. థైరాయిడ్ రోగులు వైద్యుని సంప్రదించకుండా పచ్చి ముల్లంగి అస్సలు తినకూడదని చెప్తున్నారు. లో బీపీ సమస్యతో బాధపడేవారు ముల్లంగి తినే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. ముల్లంగిలో ఎక్కువ మొత్తంలో పొటాషియం ఉంటుంది. ఇది శరీరంలో సోడియం స్థాయిని తగ్గిస్తుంది. దీంతో రక్తపోటు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. అయితే ఇప్పటికే తక్కువ రక్తపోటుతో బాధపడుతున్న వారు దీనిని తింటే తల తిరగడం, అలసట, బలహీనత సమస్యలను ఎదుర్కోవచ్చు. ఇది అధిక రక్తపోటుతో బాధపడే వారికి మంచి కూరగాయ. ముఖ్యంగా ముల్లంగి తినకుండా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. ముల్లంగి తినడం వల్ల స్రావం పెరుగుతుందని అనేక అధ్యయనాలు సూచిస్తున్నాయి. మీరు కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ సమస్యతో బాధపడుతుంటే ముల్లంగిని తినకపోవడమే మేలు అంటున్నారు నిపుణులు.